ఇది టోటల్గా మిస్లీడ్ చేయటం అధ్యక్ష హౌజ్ని కానీ రాష్ట్రాన్ని కానీ టోటల్గా ఎందుకని అంటే ఉమ్మ సరే ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు పిలిచినటువంటి ప్రాజెక్టులన్నీ ఈపీసీ కాంట్రాక్ట్ సిస్టమ్ ద్వారా పిలిచారు పెరిగినా తగ్గిన రాష్ట్రానికి సంబంధం లేదు అధ్యక్ష నేను అందుకే చెప్పింది కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో అగ్రిమెంట్ చేసినటువంటి ప్రాణేత చేవళ్ల ప్రాజెక్ట్ని మనం రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేసుకుంటే ఖర్చు పెరగకుండా అదే డబ్బుతో అదే కాంట్రాక్టు విధానంతో కట్టి మనకి హ్యాండ్ ఓవర్ చేయాల కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ మన హ్యాండ్ ఓవర్ చేయాల అలా చేపించుకోవడానికి అవకాశం ఉన్న దాన్ని రీడిజైన్ చేసి రీడిజైన్ చేసి లక్ష డెబ్బై నాలుగు వేల కోట్ల కింద పెంచారు అధ్యక్ష రాజీవ్ సాగర్ ఇందిరాజ్ సాగర్లో కూడా ఈపీసీ కాంట్రాక్ట్ దాంట్లో దాంట్లో పెంచుకోవడానికి అవకాశం లేదు ఈపీసీ కాంట్రాక్ట్ సిస్టంలో ధర పెరిగినా తగ్గినా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు ఆ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ప్రకారం ఆ దాంట్లో కట్టించి ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలి అలా హ్యాండ్ ఓవర్ చేయించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి రాజీవ్ సాగర్ ఇందిరా సాగర్ని కేవలం పద్నాలుగు వందల కోట్లు తగ్గేదాన్ని ఎందుకు మీరు రీడిజైన్ చేసి ఇరవై మూడు వేల కోట్లు పెంచారనే కదా మేము పదే పదే అడిగేది ఇప్పుడు నువ్వు చెప్పేది కూడా అదే పెరిగింది పెరిగింది తర్వాత పెరుగుతుందంటే పెరగటానికి అవకాశం లేకుండాన్నటువంటి ప్రాజెక్టుని కావాలని మీరే రీడిజైన్ చేసి అడ్డగోలుగా పెంచేసుకొని రాష్ట్ర అంతా దోపిడీ చేసి మళ్ళీ ఇంకా తగుదినమ్మా అని చెప్తారు ఏంటండి రాష్ట్రం అంతా బ్లేటెంట్గా చూస్తుండే ఆడ కాలేశ్వరం ఆడ పగిలిపోయింది స్పష్టంగా కనిపిస్తూ ఉండే ఈ రాష్ట్రమే కాదు దేశం అంతా చూస్తూనే ఉండే వీళ్ళందరూ చూస్తు మీడియా ప్రజలు ఇంకా దాని గురించి వాదించడానికి ఏముంది అధ్యక్ష హరీష్ రావు గారికి దాంట్లో ఇంకేమన్నా మేము దాచిపెట్టింది ఏమైనా ఉందా ఇదే కాదు దాని పైది కూడా ఏదో ఏదో మేడిగడ్డ తర్వాత పైన అన్నారం అన్నారం కూడా లీక్ అవుతుందని అది కూడా చూస్తా అంటే మా వాళ్ళు రెడీగా ఉన్నారు చూపిస్తారండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ అన్నారం కూడా లీక్ అవుతుందట అది కూడా మీరు చూస్తా అంటే అది కూడా చూపిస్తారు రాష్ట్ర ప్రజలకి వాస్తవాలు ఇంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఇంకా పదే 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 ఇంకా దాన్ని తప్పించుకోవటం కోసం ఇంకా ఏదో మేము మా వాళ్ళు ఏదో తప్పు మాట్లాడుతున్నారు భ్రమలు కల్పిస్తున్నారు ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష చేసిన తప్పులు ఒప్పుకోవటానికి దయచేసి హరీష్ రావు గారు ఇక ముగించండి హరీష్ రావు గారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఏదో అయిపోయింది మీరు తప్పులు చేశారు ఇంజనీర్ లేకుండా మీరే రెడీ చేశారు మీరే కుర్చీలు వేసి కట్టించారు మీరే పైపులు తెచ్చారు మీరే మోటార్లు తెచ్చారు మీరే ఇంజన్లు వేయిచ్చారు మొత్తం ఆ కాడికి వచ్చింది కనపడుతుంది అని ఒప్పుకొని సరి చేయండి అని అడగండి ముగించండి దయచేసి అధ్యక్ష గౌరవీలు కన్క్లూడ్ ఇంతమంది లేచి చెప్తే నేను ఏం సార్ ఐ ట్రై ట్రై టు కంక్లూడ్ సార్ ప్లీజ్ అధ్యక్ష మేము ఏంటంటే చేసిందే మేము చెప్పుకుంటున్నాం తప్ప చేయింది మేము చెప్తలేము అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారేమో వారు చేయింది కూడా బయటకు పోయి మేమే చేసినామని చెప్తున్నారు ఇవాళ మనం ఏం జరుగుతుందో కూడా చూస్తున్నాం పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఏమైంది అధ్యక్ష ఎగ్జామ్ పెట్టింది నోటిఫికేషన్ ఇచ్చింది మేము రిటర్న్ టెస్ట్ పెట్టింది మేము ఫిజికల్ టెస్ట్ పెట్టింది మేము మెయిన్ టెస్ట్ పెట్టింది మేము రిజల్ట్ ఇచ్చింది మేము మొత్తం మేమే సరే అందులో బోన్ ఇక ఓకే ఐ రెస్పెక్ట్ సార్ ఆ సబ్జెక్ట్లో బోన్ లేని సార్ ఐ ఐ రెస్పెక్ట్ సార్ ఐ రెస్పెక్ట్ సార్ అధ్యక్ష సరే అధ్యక్ష నేను ప్రభుత్వానికి ఒక సూచన అధ్యక్ష ఇది దయచేసి సరే ఇందాక మిత్రులు శ్రీధర్ బాబు గారు చెప్పిన దాని కంటిన్యూషను అండ్ అయి ఐ వుడ్ లైక్ టు గివ్ ద సజెషన్ టు ద గవర్నమెంట్ ఏందంటే అధ్యక్ష శ్రీధర్బాబు గారు కూడా అదే అన్నారు సరే మేము కొంత కష్టపడ్డాము తర్వాత మీరు వచ్చి నీళ్ళు ఇచ్చిండ్రు అని అన్నారు సంతోషం అయితే లేలే కల్వకుపాడు భీమాలో మా మేమే స్టార్ట్ చేసినాము మీరు వచ్చిన తర్వాత కాలువలో కెనాల్లో పూర్తి చేసి నీళ్ళు ఇచ్చిండ్రు అని మీరు అన్నారు సేమ్ థింగ్ నేను చెప్పదలుచుకున్న ఒక ముఖ్యమైన పాయింట్ ఐ డ్రా ద అటెన్షన్ ఆఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అధ్యక్ష ఇది మన పాలమూరు ఎత్తిపోతల పథకం దీన్ని ఏంటంటే ఈ పాలమూరు ఎత్తిపోతల పథకంది ఒక చాలా బాధకరమైనటువంటి ప్రస్థానం గతంలో ఏమైందంటే అధ్యక్ష యాక్చువల్గా రెండు వేల ఐదో సంవత్సరంలోనే రిటైర్డ్ ఇంజనీర్లు రెండు వేల ఐదో సంవత్సరంలో రిటైర్డ్ ఇంజనీర్లు ఒక డిపిఆర్ తయారు చేసి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈ పాలమూరు ఎత్తిపోతల పథకం మీద డిపిఆర్ ఇచ్చారు కానీ దురదృష్టం ఏంటంటే అప్పుడు జీవో వస్తుంది సర్వేకి జీవో వస్తుంది ఎలక్షన్ల ముందు అన్నారు అది రాలేదు అధ్యక్ష తర్వాత మళ్ళీ రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు పోవడానికంటే ముందు అప్పుడు కూడా మళ్ళీ రిటైర్డ్ ఇంజనీర్లు ధర్నాలు జలసాధన పోరాట సమితి జరిగితే చివరిలో రెండు వేల పదమూడులో సర్వే కోసం ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష రెండు వేల పదమూడులో సర్వే కోసం జీవో ఇచ్చారు తప్ప కనీసం టెండర్ బిలవలేదు లేదు ఆ సర్వే కూడా స్టార్ట్ కానటువంటి పరిస్థితి అధ్యక్ష సరే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను డీటెయిల్స్ టైం లేదు కనుక డీటెయిల్స్ పోతలేను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించాం సరే ఆ ప్రారంభించాం గౌరవ మంత్రి గారు ఖర్చు బాగా అయింది నీళ్ళు ఇవ్వలేదు అనేటువంటి మాట ఒక నిమిషం పాలమూరు లైఫ్ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడింది కదా ఒక రామ్మోహన్ రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడతారు నా తర్వాత ఐ ఐఎమ్ నాట్ ద గవర్నమెంట్ సార్ ఐఎమ్ నాట్ ద గవర్నమెంట్ నేను ఆన్సర్ చేయను వారు గవర్నమెంట్ చెప్తాను అప్పటి నుంచి నిమిషాలు రెండే నిమిషాలు అధ్యక్ష రెండే నిమిషాలు అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ మా సీఆర్ గారికి ఏలే సార్ మీరు స్పీకర్ సార్ అయితే అధ్యక్ష ఉండి ఉన్నా నేను మాట్లాడాక మాట్లాడు అధ్యక్ష నేను ఐ డ్రా ద అటెన్షన్ ఆఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సో ఈ పాలమూరు ఎత్తిపోతల పథకంలో అధ్యక్ష మనకు చాలా ఇబ్బందులు వచ్చినాయి పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఏమైందంటే అధ్యక్ష మరి మనం ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి స్టే తెచ్చింది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ ట్రిబ్యునల్ పోయి స్టే తెస్తే మనం సుప్రీంకోర్టుకు పోయి సుప్రీంకోర్టు ద్వారా గ్రీన్ ట్రిబ్యునల్ స్టేను వెకెట్ చేయించి మేము త్రాగునీటి కోసం ఈ పని చేసుకుంటున్నామని చెప్పి ప్రభుత్వాన్ని మరి సుప్రీంకోర్టులో బలమైనటువంటి వాదనలు వినిపించి మనం సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా పనులు మనం కొనసాగించుకున్నాం అధ్యక్ష అయితే ఆ రోజు మనకు నీటి కేటాయింపులు లేవు గనక నీటి కేటాయింపులు లేవు గనక మనం దాన్ని మన సాగునీటి ప్రాజెక్టుగా చూపించుకునే అవకాశం లేదు కానీ మనము ఒకవైపు ట్రిబ్యునల్లో ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉన్నాయి మనము తొందరగా రిజర్వాయర్లు కట్టి పనులు చేసుకుంటే రేపు ఏం జరుగుద్దు మనకు రైట్ ఏర్పడుతుంది ట్రిబ్యునల్లో వాటర్ అలొకేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనం దాన్ని ముందుకు తీసుకొని పోయినాం గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక టీఎంసీకి తగ్గించారన్నారు వాస్తవానికి తగ్గించింది ఓన్లీ మోటార్లు పెట్టే విషయంలోనే టన్నులు రెండు టీఎంసీలకు తవ్వాం రిజర్వాయర్లు మొత్తం కూడా అటు అదే విధంగా కట్టాం పంప్ హౌస్ కూడా రెండు టీఎంసీలకు చేశాం ఓన్లీ మనం ఆయకట్టు వచ్చినప్పుడు మిగతా వన్ టీఎంసీకి మోటార్లు పెట్టాలన్నది ప్రభుత్వ ఆలోచన అయితే నేను గౌరవనీయులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాల్సిన విషయం ఏంటంటే మనం రెండు ఇందులో మనం ముందుకు అడుగులు వేశాం ఒకటి నలభై ఐదు టీఎంసీలు మైనర్ ఇరిగేషన్ సేవింగ్స్ చూపించి ఇంకొక నలభై ఐదు టీఎంసీలు గోదావరి నీళ్లను కృష్ణానదికి మళ్లిచ్చింది కనుక నాగార్జున సాగర్ పైభాగాన మనకు నలభై ఐదు టీఎంసీలు వాడుకునే అవకాశం బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చింది ఆ తొంభై టీఎంసీలు నికర జలాలు దీనికి కేటాయించి మనము కేఆర్ మన సీడబ్ల్యూసికి కేఆర్ఎంబికి మన డిపిఆర్ పంపించి పర్మిషన్స్ అడిగాం అయితే వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వకపోతే కూడా మనం గట్టిగా కొట్లాడి మనం గట్టిగా కొట్లాడి మీరు అప్పర్ భద్రాకు కర్ణాటకకు ఎట్లు ఇస్తారు మాకు ఎట్లు ఇయ్యన్న తర్వాత వాళ్ళు ఒప్పుకోవడం ఆ డిపిఆర్ పరిశీలన జరిగింది ఇప్పటికీ ఆరు అనుమతులు కూడా వచ్చినాయి అటవీ అనుమతి సిఇఏ అనుమతి అదేవిధంగా సిఎస్ఎంఆర్ఎస్ అనుమతి గిరిజన మంత్రిత్వ శాఖ అనుమతి భూగర్భ జల బోర్డు అనుమతి అదేవిధంగా ఈఏసి ఎన్విరాల్మెంట్ ఈఏసి కూడా రికమెండ్ చేసింది ఈఏసీ రికమెండ్ చేసి ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది ఒకసారి ఈఏసీ రికమెండ్ చేస్తే జనరల్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేస్తుంది ఆ ఈసీ మీరు తొందరగా తెప్పిస్తే ఏమవుతుందంటే మనం కాలువలు తవ్వుకోవచ్చు సాగునీటి కాలువలు తవ్వుకుంటే రైతాంగానికి ఇటు రంగారెడ్డి జిల్లాకు అటు మహబూబ్ నగర్ జిల్లాకు కూడా మనకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఈఏసీ రికమెండ్ చేసి ఉన్నది ఈఏసీ ఎప్పుడు రికమెండ్ చేసిందంటే ఇరవై ఎనిమిది జూలై రెండు వేల సారీ పది ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాడు ఈఏసీ రికమెండ్ చేసింది కనుక మీరు దాని మీద దృష్టి పెట్టి ఈసీ తెచ్చేసినట్టయితే మనం పంట కాలువలు దవ్వుకొని రైతాంగానికి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎట్లయితే కల్వకుర్తి నెట్టంపాడులో మేము నీళ్ళు ఇచ్చి సాగునీటి సౌకర్యం కల్పించినామో ఇక్కడ కూడా మేజర్ పనులన్నీ అయిపోయినాయి పంట కాలువలు దవి నీళ్ళు ఇచ్చే పనిని చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష ప్లీజ్ అధ్యక్ష అదే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద అనేక రకాలుగా ఒత్తిడి తెచ్చి మనం సెక్షన్ త్రీని సాధించుకున్నాం సెక్షన్ త్రీ అనేది మనకు ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు జరుగుతాయి ఇప్పుడు రాయలసీమకు రేపు పోతిరెడ్డి పడ నీళ్ళు ఆపాలంటే సెక్షన్ త్రీ ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆరు నెలల్లో ట్రిబ్యునల్ యొక్క నీటి కేటాయింపులు జరిగేటట్టుగా మీరు బలమైనటువంటి వాదనలు వినిపిస్తే మనకు కృష్ణాలో బ్రహ్మాండమైనటువంటి వాటా వచ్చే అవకాశం ఉంటుంది దాని మీద ఎందుకంటే సెక్షన్ త్రీ రావడానికి మనం కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వాన్ని తిరిగి ఫైనల్గా దాన్ని మనం సాధించినాం అందువల్ల దాంట్లో మీరు బలమైన వాదనలు వినిపిస్తే మనము ఈ టూ నైన్టీ నైన్ కాదు దాదాపు ఆరు వందల టీఎంసీలకు పైగా తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటది కనుక దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి మీ ద్వారా వాటిని కోరుతా ఉన్నా మేడిగడ్డ విషయంలో కూడా నేనేమంటున్నా అంటే దయచేసి వర్షాకాలం వస్తుంది వర్షాలు వచ్చే లోపు దాన్ని సేఫ్ జోన్ కు తీసుకపోతే మొత్తం బ్యారేజ్ పోయే అవకాశం ఉంటుంది కనుక దాని మీద యుద్ధ ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగాలని చెప్పి కూడా వారిని మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష మిగతా విషయాలు యాక్చువల్ గా నాకు ఎస్ఎల్బిసి విషయంలో అదే విధంగా వారు మిగతా గౌరవ సభ్యులు మంత్రులు అడిగారు నేను ఆయన ప్రిపేర్డ్ మీ సమయం లేదంటున్నారు కనుక మీ మీద గౌరవం కొద్దీ నేను మీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను